జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
జై శ్రీరామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి అని వెంకటేశ్వర స్వామి గురించి చెప్తారు. అయితే కలియుగ ప్రత్యక్ష దైవమైన ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహంగా ఎందుకు మారారు అన్న విషయాన్ని భవిష్యోత్తర పురాణంలో వెంకటాచల మహత్యంలో చాలా స్పష్టంగా తెలియజేశారు. వెంకటేశ్వర స్వామి ఆకాశరాజు కూతురైనటువంటి పద్మావతి దేవిని వివాహం ఆడారు. అప్పట్లో ఆ ఆకాశరాజు తొండమండలం అనేటువంటి ప్రాంతాన్ని పరిపాలన చేస్తూ ఉండేవారు. ఆయన తమ్ముడు తొండమానుడు. ఈ ఆకాశరాజు చనిపోయిన తర్వాత తొండమానుడు ఆ రాజ్యానికి రాజు అయ్యారు. ఈయన ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ ధర్మయుతంగా పరిపాలన చేస్తూ ఉండేవారు. ఈయన శ్రీ వెంకటేశ్వర స్వామికి గొప్ప భక్తుడు కూడా. ఇది ఇలా ఉండగా శ్రీరంగంలో కూర్మద్విజుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు తన తండ్రికి పితృతర్పణాలు ఇవ్వాలని, పిండ ప్రదానం చేయాలని, కాశీకి గయకి వెళ్ళాలని నిశ్చయం చేసుకుంటాడు. అయితే అప్పటికి అతనికి ఒక ఐదు సంవత్సరాలున్న కొడుకు, గర్భవతి అయిన భార్య ఉంటారు. వీళ్ళని ఎక్కడ ఉంచాలి అన్న ఆలోచన అతను చేసి, సరే ధర్మయుతమైనటువంటి రాజు ఉండగా భయం ఎందుకు అని నిశ్చయం చేసుకుని తొండమాన్ చక్రవర్తి దగ్గరికి వచ్చి, రాజా, నేను ఇలాగ గయకి కాశీకి వెళ్తున్నాను, నా కుటుంబాన్ని నేను వచ్చే వరకు మీ రక్షణలో ఉంచాలనుకుంటున్నానని చెప్తాడు. అప్పుడు తొండమానుడు, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నీ కుటుంబం నా దగ్గర క్షేమంగా ఉంటారని మాట ఇచ్చి అతన్ని పంపిస్తారు. అతను వెళ్ళిన తర్వాత ఈ తొండమాన్ చక్రవర్తి బ్రాహ్మణ కుటుంబానికి ఆరు నెలల వరకు సరిపోయేటువంటి సమస్తమైన సౌకర్యాలున్న ఒక వసతి ఏర్పాటు చేసి అందులో ఉంచుతారు. ఆ తర్వాత రోజులు గడుస్తూ ఉంటే రాజు తన రాజకీయాల్లో పడి ఈ తొండమాన్ చక్రవర్తి ఈ బ్రాహ్మణ కుటుంబం గురించి పూర్తిగా మర్చిపోతాడు. రెండున్నర సంవత్సరాల తర్వాత ఆ బ్రాహ్మణుడు తిరిగి వస్తాడు. తొండమాన్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళి, రాజా, నా పిల్లల్ని నా పిల్లల్ని నా భార్యని ఇస్తే నేను వెళ్తాను అని చెప్తారు. అప్పుడు ఆయనకి గుర్తు వస్తుంది, అయ్యో ఇంతకాలం నేను ఈ బ్రాహ్మణుడి గురించే మర్చిపోయాను, వాళ్ళ కుటుంబం ఏమైందో కదా అని చాలా ఆందోళన చెంది, కానీ తన భయం వ్యక్తపరచకుండా, బ్రాహ్మణోత్తమ, మీరు ఇంత దూరం నుంచి వచ్చారు, అందుకని ఇలా వెంటనే వెళ్ళిపోవద్దు, మీరు ఇక్కడ స్నానం చేసి భోజనం చేసి మా ఆతిథ్యం తీసుకొని విశ్రాంతి తీసుకుని అప్పుడు వెళ్దురుగాని అని చెప్తాడు. చెప్పి బ్రాహ్మణుని స్నానానికి పంపించి వెంటనే తన కొడుకుని ఈ బ్రాహ్మణ కుటుంబం ఏమైందో చూడమని పంపిస్తారు.
వాళ్ళు వెళ్ళి చూసేసరికి ఆ ముగ్గురు, ఆమె ప్రసవించిన చిన్న బిడ్డ, ఆ ఐదేళ్ల ఐదేళ్ల కొడుకు, ఆమె ముగ్గురు కూడా మరణించి ఉంటారు. అప్పుడు ఈ విషయం తన కొడుకు ద్వారా తెలుసుకుని తొండమాన్ చక్రవర్తి విపరీతమైన భయంతో venkateswara swamy దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తాడు. అప్పుడు స్వామి అడుగుతారు, ఏమైంది అని. అప్పుడు ఈయన మాట చెప్పడానికి కూడా మాటలు రాక మరీ అదే విధంగా ఏడుస్తుంటే స్వామి తన దివ్య దృష్టితో తెలుసుకొని, నువ్వు ఎంత తప్పు చేశావో, బ్రాహ్మణ హత్య, స్త్రీ హత్య, శిశు హత్యకి పాల్పడిన వాడు అయ్యావు నువ్వు అని తను ఆ పాపాన్ని తీవ్రంగా ఖండిస్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణు ఆ రాజు తొండమాన్ చక్రవర్తి ఎంతోలా ఏడుస్తూ, స్వామి నేను మీ భక్తుణ్ణి, ఎంతోలాగా మిమ్మల్ని నమ్ముకున్నాను, మీరు నన్ను కాపాడకపోతే ఈ పాపాలతో పాటు బ్రాహ్మణుని శాపానికి కూడా నేను గురి అవుతాను, అందుకని నన్ను రక్షించండి, మీరే శరణు అని శరణు వేడతాడు. అప్పుడు స్వామి ఆయన యొక్క దైవ శక్తితోటి ఆ చనిపోయిన ముగ్గురిని తిరిగి జీవింపచేస్తారు. అప్పుడు తొండమాన్ చక్రవర్తి ఆ బ్రాహ్మణుడికి తన కుటుంబాన్ని అప్పచెప్పి పంపిస్తే బ్రాహ్మణుడు తన ఆశీస్సులు ఇచ్చి వెళ్ళిపోతాడు. కానీ ఆ రోజు నుంచి venkateswara swamy ఎవరితోటి మాట్లాడడం మానేస్తారు. తొండమాన్ చక్రవర్తి అడుగుతారు, స్వామి ఎందుకు మీరు నాతో మాట్లాడట్లేదు, ఎవరితోటి ఎందుకు పలకటం లేదు అంటే స్వామి ఏం చెప్తారంటే, ఈ కలియుగంలో ఇలాగే ప్రజలందరూ ఎన్నో రకాలుగా తప్పులు చేస్తూ, కొంతమంది అధర్మ కృత్యాలు కూడా చేస్తూ, పాపాలు ఒడిగడుతూ నా దగ్గరికి వచ్చి వాళ్ళని రక్షించమని, పాపాలు పోగొట్టమని నన్ను విసిగిస్తారు. ఇది నేను చూడలేను, అందుకని ఇక మీదట నేను శిలారూపంలోనే ఉంటూ నా కొండకు వచ్చిన వాళ్ళని కరుణించి వాళ్ళ పా వాళ్ళ పాపాల్ని పోగొట్టి ధర్మయుతమైనటువంటి కోరికల్ని నేను నెరవేరుస్తూ ఇదే విధంగా ఈ కలియుగాంతం వరకు ఉంటాను. వాళ్ళకి ధర్మనిరతి కూడా నన్ను దర్శనం చేసుకున్న కారణంగా వాళ్ళకి వచ్చేటట్టు నేను వరమిస్తున్నాను, కాబట్టి నాకు ఇక్కడ ఒక గుడిని కట్టించు అని తొండమాన్ చక్రవర్తికి చెప్తారు. అప్పుడు తొండమాన్ చక్రవర్తి వెంకటేశ్వర స్వామికి ఒక ఆలయం ఏర్పాటు చేస్తారు. అప్పటి నుంచి ఇక కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఈ venkateswara swamy అందరితోటి ఆరాధించబడుతున్నారు. ఈ స్వామి ఉత్సవ ప్రియుడు. ఈయనకి ఆశ్వేజ మాసంలో దసరాల సమయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సాక్షాత్తు బ్రహ్మదేవుడే స్వయంగా ఈ ఉత్సవాల్ని ప్రారంభించిన కారణంగా వీటిని బ్రహ్మోత్సవాలు అని అంటారు. అయితే ఈ తొమ్మిది రోజుల్లో దసరా నవరాత్రుల సమయంలో స్వామివారికి ఉత్సవాలు జరిగేటప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహన సేవ జరుగుతుంది. ఈ వాహన సేవలు జరిగేటప్పుడు అదృశ్య రూపంలో దేవతలందరూ వచ్చి ఈ గొప్ప ఉత్సవాన్ని చూస్తారని, స్వామివారిని దర్శించుకుంటారని కూడా గా ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉంది. ఈ స్వామివారికి ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఈ స్వామివారి శిలారూపం శిలా విగ్రహానికి నుదుటి మీద పరమశివునికి ఉన్నట్టుగా ఒక కన్ను ఉంది అని చెప్తారు.
కానీ ఆయన శంఖ చక్రాలు దాల్చి ఉన్నారు. అందుకని ఆయన శివుడా విష్ణువా అని కూడా కొంతమందికి సందేహం కలుగుతుంది ఇక్కడ. అందుకని దీనిని బట్టే ఒక అన్నమాచార్యులు కీర్తనలో కూడా కొలుతురు నేను వైష్ణవులు కూరిమితో విష్ణువని, పలుకుదురు నేను వేదాంతుల పరబ్రహ్మమనుచు, తలుతురు నిన్ను శైవులు తగిన భక్తులను శివుడనుచు అని అన్నమాచార్యులు కీర్తన చేశారు. అంటే కొంతమంది విష్ణువుగా, కొంతమంది శివుడిగా, కొంతమంది అమ్మవారిగా కూడా ఈ స్వామివారిని ఆరాధన చేస్తారు. ఎవరు ఏ విధంగా పిలిచినా, ఏ పేరుతో పిలిచినా, ఏ రూపంతో కొలిచినా కూడా వారి ధర్మయుతమైనటువంటి కోరికల్ని నెరవేరుస్తూ వాళ్ళ ఆర్తిని బాపుతూ ఒక ఆపద మొక్కుల వానిగా, బ్రహ్మాండ నాయకునిగా, అడుగడుగు దండాల స్వామిగా ఆయన పేరుగాంచి లక్షలాది మంది ప్రతిరోజు దర్శించుకునేటువంటి భక్తుల హృదయాలలో కొండంత దైవంగా నిలిచి ఉండి, అండగా ఉండి వారి కోరికలు నెరవేర్చే స్వామిగా ఆయన అందరి హృదయాల్లో నిలిచి ఉన్నారు. ఈ స్వామివారి దయ వలన ప్ర ప్రస్తుతం ప్రపంచమంతా ఎదుర్కొంటున్నటువంటి ఈ కరోనా వ్యాధి సమస్య ఆ స్వామివారి బ్రహ్మాండ నాయకుని దయ వలన ఆ వ్యాధి పూర్తిగా ప్రపంచంలోంచే తొలగిపోయి ప్రజలందరూ ఆరోగ్యంతో శాంతితో ఉండాలని మనం శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుందాం. జై శ్రీరామకృష్ణ.